సతీదేవి శివుని వరునిగా పొందుట భగవంతుడకు శివుడు బ్రహ్మను దక్షిణ వద్దకు పంపి సతీదేవిని వరించుట బ్రహ్మ పలికెను మునీంద్ర సతీదేవి ఆశ్వయుజ మాస శుక్లపక్షమున అష్టమీతిథియందు ఉపవాసముండి భక్తిభావముతో సర్వేశ్వరుడుకు శివుని పూజించెను ఇట్లు నందవ్రతమును పూర్తి చేసిన నవమి తిథియందు పగటిపూట ధ్యానమగ్రురాలైన సతీదేవికి శివభగవానుడు ప్రత్యక్ష దర్శనమును ప్రసాదించెను ఆ స్వామి శ్రీ విగ్రహము సర్వాంగ సుందరమై గౌరవర్ణముతో వర్ణముతో శోభలులకు వారికి ఐదు ముఖములుండెను ప్రతి ముఖమునందు మూడేసి నేత్రములుండెను పాల ప్రదేశమున చంద్రుడు శోభలులకు చుండెను ఆయన చిత్తము ప్రసన్నముగా వెలుగులీనుచుండెను కంఠము నేలమయ్యుండెను ఆ స్వామికి నాలుగు భుజములుండెను ఆ ప్రభువు తన చేతులు ఎందు త్రిశూలమును బ్రహ్మ కపాలమును వరద అభయముద్రలను ధరించియుండెను ఆయన శరీరమంతయు భస్మమయ అంగరాగముతో ఉద్భాసితమగుచుండెను గంగ ఆయన మస్తకపు శోభను పెంపొందించుచుండెను ఆయన అంగములన్నీయు మనోహరములుగా నుండేను ఆ ప్రభువు మహత్తరమైన లావణ్య ధామముగా గోచరముగుచుండెను వారి ముఖము కోట్ల కొలది చంద్రులతో సమానముగా ప్రకాశించుచు ఆహ్లాదకరముగా నుండెను ఆ ప్రభువు అంగముల కాంతి కోటి కామ దేవతలను తిరస్కరించునదిగా ఉండెను ఆ స్వామి ఆకృతి సమస్త స్త్రీలను మోహింప చేయునిదిగా నుండెను అట్టి సౌందర్య మాధుర్య సమ్మిళిత ప్రభువుకు మహాదేవును ప్రత్యక్షముగా చూసి ఆ స్వామి చరణములకు సతీదేవి ప్రణమిల్లెను అప్పుడు ఆమె తల సిగ్గుతో నమ్రమయ్యుండెను తపఃఃపుంజప్పల ప్రధాత యగు మహాదేవుడు తన కొరకే కఠిన వ్రతమాచరించు సతీదేవిని పత్నిగా చేసుకుని స్వీకరించు కోరిక గలిగి కూడా ఆమెతో ఇట్లు పలికెను మహాదేవుడు నుడివెను ఉత్తమ వ్రతమును పాలించు దక్ష నందిని నేను నీ నేను నీ ఈ వ్రతముతో మిగుల ప్రసన్నుడనైతిని కనుక ఏదైనా వరమును కోరుకొమ్ము నీ కిష్టముగు వరమునే నేను ప్రసాదించెదును బ్రహ్మ పలికెను మునీంద్ర జగదీశ్వరుడగు మహాదేవుడు సతీదేవి మనోభావం నెరిగినప్పటికీ ఆమె అభిప్రాయమును తెలుసుకున్నట్టుకు ఇట్లు పలికెను ఏదైనా వరమును కోరుకొనుము కానీ సతీయందు లజ్జాభావం ప్రసుట ప్రస్ఫుటమగుచుండెను కనుక ఆమె తన హృదయమునందున్న భావమును స్పష్టమైన శబ్దములతో చెప్పలేకపోయెను ఆమె అభీష్ట మనోరథము సిగ్గుచే కప్పబడియుండెను ప్రాణవల్లబుడగు శివుని ప్రియవచనములను విని సతీదేవి అత్యంత ప్రేమ మగ్నురాలయ్యను ఈ విషయమును తెలుసుకుని శంకర భగవానుడు మిగిలిన ప్రసన్నుడయ్యను ఆయన శీఘ్రముగా పదే పదే ఇట్లు చెప్పసాగెను వరమడుగుము వరమడుగుము సత్పురుషులకు ఆశ్రీయుడును ఆంతర్యామిగు శంభుడు సతీదేవి భక్తికి వసుడయ్యను అప్పుడు సతీదేవి తన లజ్జను ఆపుకుని మహాదేవునితో పలికెను వరమును ప్రసాదించు ప్రభు నా మనోవాంఛిత వరము నసుగుడు అది దాటరానిది భక్తవత్సలుడుగు శంకర భగవానుడు సతీదేవి తాను చెప్పదలుసుకున్న దానిని పూర్తి చేయజాలకున్నదని గమనించెను అప్పుడు ఆయన స్వయముగా ఆమెతో ఇట్లు పలికెను దేవీ నీవు నా భార్యవు ఔదువు తాను కోరిన ఫలమును ప్రసాదించు ఆ స్వామి వచనములను విని ఆనందమగ్దురాలైన సతీదేవి మారు పలకక నిలబడియుండెను ఆమె మనోవాంఛిత ఫలమును పొందియున్నది కదా అప్పుడు దక్షకన్య ప్రసన్నురాలై రెండు చేతులు జోడించి తలవంచి భక్తవత్సలడుగు శివునితో పదే పదే పలకసాగెను సతీదేవి పలికెను దేవాదిదేవా మహాదేవా ప్రభు మీరు మా తండ్రి గారికి తెలిపి వైవాహిక విధానమున నా పానిగ్రహణము చేయుడు బ్రహ్మణుడి వెను నారద సతీదేవి మాటలను విని భక్తవత్సలుడు మహేశ్వరుడు ప్రేమతో ఆమె వైపు చూసి ఇట్లు పలికెను ప్రియురాల అట్లే అవుగాక అప్పుడు దక్షకన్యయగు సతీ భగవంతునికి ప్రణమిల్లెను భక్తితో ఆ స్వామి నుండి సెలవు గైకొనెను వెల్లుటుకు అనుజ్ఞను పొంది మోహానందములతో గూడిన మనస్సుతో ఆ దేవి తన మాతృగృహమునకు వెళ్ళెను భగవంతుడగు శివుడు కూడా హిమాలయములందలి తన ఆశ్రమమునకు చేరుకొనెను దక్ష కన్యగు సతీ వియోగముతో కొంత మానసిక అలజడికి లోనయ్యను ఆమెనే చింతన చేయుచుండెను దేవర్షి తదుపరి మనస్సును ఏకాగ్రమును చేసుకుని లౌకిక గమనమును ఆశ్రయించి భగవంతుడ శంకరుడు మనస్సును నన్ను స్మరించెను త్రిశూలాధారియగు మహేశ్వరుడు స్మరించగనే ఆ స్వామి ఫలసిద్ధి కొరకు వెంటనే నేనా ప్రభు సన్నిధిని చేరితిని నాయనా హిమాలయ శిఖరము మీద మహాదేవుడు అనుభవించుచు విద్యమానుడై ఉండెను నేను సరస్వతితో కూడి ఆ స్థలమునకు వెళ్ళి తిని దేవర్షి సరస్వతీ సహితుడనైన నన్ను ఆ స్వామి చూసెను ప్రేమ వలయమున బంధింపబడి శివుడు ఉత్సాహముతో ఇట్లు పలికెను శంభుడు పలికెను బ్రహ్మదేవా వివాహ కార్యమునందు స్వార్థబుద్ధినంతయు వినియోగించితిని అప్పటి నుండి స్వార్థమునందే సత్యమున్నట్టు నాకు గోచరించుచున్నది దక్షకన్య సతి మిగుల భక్తితో నన్ను ఆరాధించినది ఆమె చేసిన నందవ్రత ప్రభావమున నేను ఆమె కోరిక తీర్చుడకు వరమునిచ్చదనని ప్రకటించితిని బ్రహ్మదేవా అప్పుడు ఆమె మీరు నా భర్త కండు అని నన్ను వరము కోరికను అప్పుడు నేను ఆ మాటలను విని మిగులు సంతుష్టుడనైతిని నీవు నాకు పత్ని కమ్ము అని కూడా నేను నుడివితిని అప్పుడు దాక్షాయని సతీదేవి నాతో పలికెను జగత్పతి మీరు ఈ విషయమును గూర్చి నా తండ్రికి తెలుపుడు వైవాహిక విధానమున నా పానిగ్రహణము చేయుడు బ్రహ్మదేవా ఆమె భక్తికి సంతసించి నేను ఆమె ప్రార్థనను స్వీకరించి తిని విధాత అప్పుడు ఆమె తన మాతృ గృహమునకు వెళ్ళిపోయెను నేను ఇచడకు వచ్చితిని కనుక ప్రస్తుతము నీవు నా ఆదేశానుసారము ఆమె ఇంటికి వెళ్ళుము దక్ష ప్రజాపతి శీఘ్రముగా నాకు కన్యాదానము మరలించు ప్రయత్నమును చేయుము ఆయన ఆజ్ఞాపించిన వెంటనే నేను కృతకృత్యుడనై ప్రసన్నుడనైతిని భక్తవత్సలుడ విశ్వనాథునితో ఇట్లు నుడివితిని నేను బ్రహ్మను పలికితిని ప్రభు శంభు మీరు చెప్పిన దానిని చక్కగా ఆలోచించి మేము ముందే దీనిని నిశ్చయించితమి వృషభధ్వజ దీని ఎందు ముఖ్యముగా దేవతల యొక్క మరియు నా యొక్క స్వార్థము కూడా కలదు దక్షుడు స్వయముగా నీకు తన పుత్రికను ప్రధానము చేయును కానీ మీ ఆజ్ఞతో నేను కూడా అతనికి మీ సందేశమును వినిపించెదను సర్వేశ్వరుడు మహాప్రభువు అగు మహాదేవునితో ఈ విధముగా వచించి నేను మిక్కిలి వేగవంతమైన రథమును కూర్చొని దక్షిణ గృహమునకు చేరితిని నారదుడు అడిగేను వక్తలలో శ్రేష్ఠుడవైన మహానుభావ విధాత సతీదేవి ఇంటికి తిరిగి వెళ్ళినప్పుడు దక్షుడు ఆమె కొరకు ఏమి చేసునో తెలుపుడు బ్రహ్మ చెప్పాను తపస్సు ముగించుకుని మనోవాంఛిత వరమును పొంది సతీదేవి తన గృహమునకు తిరిగి వెళ్ళి తన తల్లిదండ్రులకు నమస్కరించాను ఆమె తన చెలికత్తెల ద్వారా తన తపస్సుకు సంబంధించిన సమాచారమంతయు తల్లిదండ్రులకు వినిపించెను సతీదేవికి మహేశ్వరిని వలన వరము లభించినదని ఆమె భక్తి ఆయన మిగులు సంతుష్టుడయ్యనని ఆ చలికెత్తి వారికి చూసించెను ఆ శకి నోటి నుండి వృత్తాంతమునంత యూబిన తల్లిదండ్రులకు మిక్కిలి ఆనందము కలిగెను వారు గొప్ప ఉత్సవమును చేసుకునిరి ఉదార మనస్కుడైన దక్షుడు మహామనిశ్వనియగు వీరినియును బ్రాహ్మణులకు వారు కోరిన ద్రవ్యములను నొసగిరి అట్లే అందులకు దీనులకు కూడా ధనమును పంచిరి ఆనందమును పెంపొందించు తన పుత్రుగను కౌగులించుకుని తల్లి వీరిని ఆమె తలను మూర్కొనెను ఆనందమగ్రురాలైన ఆమెను పదే పదే ప్రశంసించెను కొంతకాలము గడిచిన తరువాత ధర్మజ్ఞులతో శ్రేష్ఠుడకు దక్షుడు ఈ విధమైన చింతనలో పడెను నేను నా కుమార్తె యొక్క వివాహము శంకరునితో ఎట్లు చేయగలను మహాదేవుడు ప్రసన్నుడై వచ్చియుండెను కానీ ఆయన వెళ్ళిపోయెను ఇప్పుడు నా కుమార్తె కొరకు ఆయన మరలా ఇచట ఇచటకు ఎప్పుడు వచ్చును ఎవరినైనా వెంటనే భగవానుడైన శివుని దగ్గరకు పంపుటియును సముచితమనిపించదు ఎందుకనగా నేను ప్రార్థించినప్పటికీ కూడా ఆయన నా కుమార్తెను పరిగ్రహించని ఎడల నా విన్నపము నిష్ఫలమగును ఈ విధముగా చింతించుచున్న దక్ష ప్రజాపతి ఎదుట నేను సరస్వతితో కూడి ఆకస్మికముగా ఉపస్థితుడనైతిని తండ్రినగు నా రాకను చూసి దక్షుడు ప్రణామనరించి వినీత భావముతో నిలుచుండెను అతడు స్వయంభూనైన నాకు ఆసనమును సమకూర్చెను దక్షుడు నా రాకకు కారణమడగగా నేను జరిగినదంతయు అతనికి వివరించిదిని ప్రజాపతి భగవంతుడుగు శంకరుడు నీ కుమార్తెను పొందుడకు నిశ్చితముగా నన్ను నీ చెంతకు పంపెను నీవు ఈ విషయమున ఉత్తమ కార్యమునకు శుభముహూర్తమును నిశ్చయింపము సతీదేవి మీద బా బా సతీదేవి వివిధ భావములతో సాత్విక వ్రతము ద్వారా భగవంతుడగు శంకరుని ఆరాధించినది అట్లే ఆ స్వామి కూడా సతీదేవిని ఆరాధించెను కనుక దక్ష భగవంతుడకు శివుని కొరకే సంకల్పించిన ప్రకటతమైన నీ కుమార్తెన ఆలస్యము లేకుండా ఆయన సేవ ఎందు నియమింపము దీని వలన నీవు కృతకృత్యుడు వయ్యెదవు నేను నారదుని వెంట వెళ్ళి వారిని నీ గృహమునకు తీసుకుని వచ్చేదను నీవు ఆ స్వామి కొరకే జన్మించిన నీ కుమార్తెను ఆయన చేతులలో పెట్టెము బ్రహ్మ పలికెను నారద నా ఈ వచనములను విని నా కుమారుడకు దక్షుడు మిగులు సంతసించెను అతడు అత్యంత ప్రసన్నుడై ఇట్లు పలికెను తండ్రి అట్లే అగును మునీంద్ర అప్పుడు నేను మిగులు హర్షించితిని అచట నుండి లోక కళ్యాణ తత్పరుడైన భగవంతుడు శివుడు మిగులు ఉత్సాహముతో నా కొరకు ఎదురు చూసిస్తున్న స్థలమునకు వెళ్ళి నేను తిరిగి వచ్చినప్పుడు తన భార్యతోనూ పుత్రికతోనూ దక్ష ప్రజాపతి కూడా పూర్ణకాముడయ్యను అంతేగాక అతడు అమృతము తాగి తృప్తిని చెందినంత సంతుష్టుడయ్యను సతీదేవి శివుని వరుణిగా పొందుట భగవంతుడకు శివుడు బ్రహ్మను దక్షిణు వద్దకు పంపి సతీదేవిని వరించుట బ్రహ్మ పలికెను మునీంద్రా